నమస్తే, స్వాగతం, సుస్వాగతం. ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. Deepavali పండుగలలో పంచరాత్రులలో ఇది రెండవ రోజు Naraka Chaturdashi. ఇది మనకి అక్టోబర్ 20, 2025 సోమవారం నాడు వచ్చింది. ఈ రోజు మనం పూజించవలసిన, అర్చించవలసిన దేవీ దేవతలు ఎవరంటే శ్రీ కృష్ణుడు, శ్రీ యమధర్మరాజును కూడా అందరూ మర్చిపోతారు. యమధర్మరాజుకి ఏమిటి పూజలేమిటి అని అనుకుంటారు. తప్పు. మనము Deepavali రోజుకి ఈ 5 రోజుల్లో రెండవ రోజు కృష్ణుడితో పాటు యమధర్మరాజుని కూడా మనము పూజించాలి. యమధర్మరాజుకి కూడా దీపాలు వెలిగించుకోవాలి. అది ఎలాగనేది చెప్తాను. ఈ రోజు విశిష్టత, శ్రీకృష్ణ భగవానుడు నరకాసురుణ్ణి వధించిన రోజు. అయితే ఇది శ్రీకృష్ణ భగవానుడు వధించిన రోజు కాదు. మనకి Satyabhama అంటే యుద్ధమైతే శ్రీకృష్ణుడు చేశాడు, కానీ వధించింది నరకాసురుణ్ణి Satyabhama తల్లి. కాబట్టి మనకి అంటుంటారు దుష్ట సంహారం తల్లి ఎలా చేస్తుంది అని. దీనికి ఒక చిన్న కథ చెప్పాలి. ఏంటంటే నరకాసురుడు ఆ తపస్సు చేసి విష్ణుమూర్తిని మెప్పించి ఏం చేశాడంటే, ఈ రోజు నేను ఎవ్వరి వల్ల చావకూడదు, ఆ స్త్రీలు కానీ పురుషులు కానీ, లేదా అంటే ఇలాగా ఆయన రకరకాల భూమి మీద కానీ ఆకాశం మీద కానీ హిరణ్యకశిపుడు ఎలాగైతే అడిగాడో ఈయన కూడా ఎవ్వరి చేత స్త్రీల చేత చంపకూడదు అని ఒక వరం తీసుకున్నాడు. అయితే ఇక్కడ మీకు ఒక సందేహం రావచ్చు, మరి Satyabhama స్త్రీయే కదా, కాబట్టి Satyabhama స్త్రీయే కానీ తల్లి యొక్క తల్లి రూపంతో ఆమె భూమాత Satyabhama గా అవతరించి తల్లి నరకాసురుణ్ణి వధించేటట్టుగా ఇక్కడ శ్రీ మహావిష్ణువు వరం ఇచ్చాడనమాట. అయితే ఇది అసత్యం మీద సత్యం గెలిచిన రోజుగా మనము భావిస్తాము. ఇది అసత్యం మీద సత్యం గెలవడము. మనము ఆశ్వీజ మాసంలో ఎలా పూజ చేసుకున్నాము అమ్మవారిని? అపజయం మీద విజయం సాధించడము, అధర్మం మీద గెలుపును సాధించడము, చెడు మీద మంచి గెలుపుని సాధించడము, అది ఆధర్మము. ఇక్కడ అసత్యం మీద సత్యాన్ని గెలిచేందుకు ఈ రోజు కృష్ణ భగవానుడిని మనం పూజ చేస్తాము. అయితే ఈ రోజు చేయవలసిన పనులు ఏంటంటే కనుక నదీ స్నానం చేయాలి, దీపాన్ని దానంగా ఇచ్చుకోవాలి. ఉదయమే లేచి తైలాభ్యంగన స్నానము అనగా ఈ రోజు తలకి నూనె పట్టించుకొని అప్పుడు తల స్నానం చేసుకుంటారు. శుభకార్యాలు అంటే మనకు తెలిసిందే కదా, పూజ విధి విధానం మరి ఎలా చేసుకోవాలో ఆ విధి విధానంగా ఈ రోజు శ్రీకృష్ణ భగవానుడి యొక్క అష్టోత్తర పారాయణ చేయడము, ఆ స్వామివారి నామాలు ఉచ్చరించడము, దానితో పాటుగా YamaDharmaRaju యొక్క అష్టోత్తరాన్ని కూడా ఈ రోజు మనం చదువుకోవాలి. అయితే ఈ యమదీపాన్ని ఎక్కడ పెట్టాలి అంటే కనుక సాయంత్రం సమయంలో మీ యొక్క ఇంటి ద్వారానికి దక్షిణం వైపుగా మనము ఈ యమదీపాన్ని వెలిగించుకోవాలి. అయితే ఈ YamaDeepam వెలిగించడం వల్ల వచ్చే లాభాలు ఏంటి? YamaDharmaRaju యొక్క అష్టోత్తర పారాయణ చేయడం వల్ల వచ్చే లాభాలు ఏమిటి? అసలు యమధర్మరాజుని మనము తలుచుకోవచ్చా అంటే మనం శుభ్రంగా యమధర్మరాజుని తలుచుకోవాలి. ఎందుకు అంటే ఆ స్వామి ధర్మ పరిరక్షకుడు. మనం చేసిన తప్పులకు శిక్ష వేసేవాడే తప్ప మంచి చేస్తే రక్షించేవాడు కూడా యమధర్మరాజే. ఆయన చేసే పనులు అకాల మరణాన్ని తగ్గిస్తాడు, ప్రమాదాల నుంచి బయటపడవేస్తాడు. మనిషి చేసిన కర్మలకు ఆయన ఫలితాన్ని ఇస్తాడే తప్ప అకారణంగా ప్రాణాలు తీసేవాడు కాదు. ఈ సమయంలో ఎవరైనా సరే యమధర్మరాజుని పూజించినా, ఆ స్తోత్రపారాయణ చేసినా, ఈ దీపాన్ని పెట్టుకున్న అకాల మృత్యువుల నుంచి, ప్రమాదాల నుంచి తప్పించుకుంటాము. అయితే దీనివల్ల ఏంటంటే ఎవరైతే యమబాధలకు భయపడతారో, అంటే తప్పదు కదా, ఎవరైనా ప్రాణోత్కృష్ట సమయంలో ప్రాణం పోయేటప్పుడు యమబాధలు పడకుండా ఉండడానికి ఈ Deepavali సమయంలో యముణ్ణి తలుచుకున్నట్టయితే కనుక, ఎప్పుడైతే ప్రాణావాస సమయంలో అవసాన దశలో ప్రతి ఒక్కళ్ళకి యమబాధ అనేది ఆ స్వామి పెట్టే బాధల నుంచి తప్పించుకోవడానికి, ఆ బాధల నుంచి ఉపశమనం పొందడానికి ఈ రోజు మనము ఆ స్వామిని తప్పనిసరిగా పూజించుకున్నట్టయితే యమబాధ నుంచి తప్పించేందుకు ఆయన మనకి ఆశీర్వాదం ఇస్తాడన్నమాట. అందుకోసము ఈ Deepavali లో రెండవ రోజు కృష్ణ భగవానుడితో పాటు యమధర్మరాజుని కూడా మనము సంపూర్ణంగా పూజ చేసుకోవాలి సకుటుంబ పరంగా. నమస్తే.